ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఏమే అట్లా పేరు కూడా ఉంది. ఆ? నల్లమల తూర్పు కోడలు ఇవి. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు ఆరారా? యా ఊరు మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. రెండు ఆరు పళ్ళ నల్లబట్ట తూర్పు కోడలు ఇవి. ఎంత రేటు ఇప్పుడు ఇవి? డెబ్బై ఐదు వేలు రేటు చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఆ? అరవై ఆరు. మరి నీవెంత? డెబ్బై ఐదు. ఏం పేరు నీ పేరు? అశోక్. బాగోతా పని? నెంబర్ చెప్పు మళ్ళా. Six three zero three one three eight four two three. Friends, మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే కొత్తపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ అశోక్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.